RRR అలైన్మెంట్ మార్చాలని డిమాండ్ చేస్తూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో భువనగిరి యాదాద్రి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు భారీ ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పార్టీ జిల్లా కార్యదర్శి జహంగీర్ పాల్గొని ప్రసంగించారు. రైతులతో పెట్టుకున్న వారెవరికి పుట్టగతులు ఉండవని హెచ్చరించారు.
భూమంతా పోతుంది, ఎక్కడ పోవాలి? చాలా మంది అయ్యా నా 2 గుంటలు పోతుంది, మా ఆడిబిడ్డకు నేను రాసిచ్చిన, మా అమ్మాయికి రాసిచ్చిన, నేను నా 2 ఎకరాలు కూడా పోతుంది. ఎంత మనోవేదన గురవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి అలాంటప్పుడు నువ్వు ఏం చేయాలి? ప్రభుత్వం దిగి రావాలి కదా, రైతులతో చర్చ చేయాలి కదా. అయ్యా మేము తప్పట్లేదు, నేను ఏం చేయాలి, ఇప్పుడు రైతాంగం ఇప్పుడు ఈ అలైన్మెంట్ కావాలి. అలాంటప్పుడు నువ్వు ఏం కోరుతున్నావు రైతా అని చెప్పి రైతును అడగాలనా అడగకూడదా? బలవంతంగా లాక్కుంటావా భూముల్ని? వాస్తవంగా చౌటుప్పల ప్రాంతంలో 2 కోట్ల పోతుంది ఒక ఎకరం. నువ్వు ఎంత ఇస్తుంటున్నావు? 26 లక్షలు, 30 లక్షలు, 33 లక్షలు భిక్షం వేస్తున్నావు మాకు. నువ్వేమైనా మా భూముల్ని తీసుకుంటావు. రైతు అనుమతి లేకుండా భూమి తీసుకోవద్దని చెప్పని చట్టమే చెప్తుంది కదా. మేము ఇవ్వం భూముల్ని అని చెప్పి చెప్తున్నారు కదా రైతులు. అందుకే అలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం దిగి రావాలి. ఎన్నికల్లో మీ ఎమ్మెల్యేలు గెలవడానికి మా రైతులే కారణం. మీ ఎమ్మెల్యేలు గెలవడానికి అదే టిఆర్ఎస్ ఉన్నప్పుడు ఈ టిఆర్ఎస్ ప్రభుత్వం అలైన్మెంట్ తీసుకొచ్చింది, మమ్మల్ని గెలిపి మేము మార్చమని చెప్పారు కదా. అందుకే రైతులు నమ్మి ఓట్లు వేశారు కదా. ఇప్పుడు మా పాండు కూడా ఎమ్మెల్యేకి నిలబడి ఆయన ఊరూరు తీర్మానాలు చేస్తే ఆయన పిలిపించి ప్రియాంక గాంధీతో మాట్లాడిపించారు. పాండుకి నువ్వుకో, నీకెందుకు నీ డిమాండ్ మేము ప్రియాంకతో చెప్పిస్తామని చెప్పారు కదా. ప్రియాంక గాంధీ అంటే ఆమె ఒక కాంగ్రెస్ పార్టీలో ఒక పెద్ద నాయకురాలు కదా. ఆమె నోటి నుంచి కూడా మీరు మాటలు మాట్లాడించిన తర్వాత కట్టుబడి ఉండాలా వద్దా? కట్టుబడి ఉండాలి కదా. అందుకే రైతాంగం సమస్య విషయంలో రాజకీయాలు అవసరం లేదు. నేను రాజకీయాల కోసం ఇక్కడ మాట్లాడట్లేదు. ఒక బాధ్యత కలిగినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్గా మేము ఈ కార్యక్రమం చేపడుతున్నాం. ఈ కార్యక్రమం రేపు అక్టోబర్ 6వ తారీఖు నాడు, అక్టోబర్ 6వ తారీఖు నాడు చలో హైదరాబాద్ పిలిపిస్తున్నాము. చలో హైదరాబాద్ కార్యక్రమము. చలో హైదరాబాద్ కార్యక్రమానికి 8 జిల్లాల నుండి వేలాది మంది రైతాంగం కదిలి వస్తున్నారు. ఇక అడ్డుకో చూద్దాం, నీకెంత దమ్ముందో చూద్దాం. అందుకే ఇది రాష్ట్ర వ్యాప్త సమస్య, ఏదో భువనగిరి జిల్లా వాళ్ళ సమస్య కాదు. ఇది రాష్ట్రం రాష్ట్రం మొత్తం రగులుకోవడానికి సిద్ధంగా ఉన్నది ఇప్పుడు. కాబట్టి రైతులారా, మనందరం కూడా ఐక్యంగా పోరాడదాం. రాజకీయాలు అంటే ఓట్లు వస్తాయి.